అచ్చుతాపురం ప్రమాద ఘటనలో గాయపడిన క్షతగాత్రులను రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షలు, స్వల్పంగా గాయపడిన క్షతగాత్రులకు ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే బాధితులకు నష్టపరిహారం అందించామని వివరించారు. చెక్లతో బ్యాంకుల చుట్టూ తిరగకుండా వారి వారి అకౌంట్లలో డబ్బులు జమ చేశామన్నారు. డబ్బులు జమ చేసిన కన్ఫర్మేషన్ ఫామ్స్ అందజేశామన్నారు. క్షతగాత్రులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఎవరైతే ఆ, గాయపడిన వారు, తీవ్రంగా గాయపడిన వాళ్ళకి యాభై లక్షల రూపాయలు, ఆ, స్వల్పంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షల రూపాయలు నిన్ననే అనౌన్స్ చేశారు. ఇరవై నాలుగు గంటలు కాకముందే వాళ్ళందరికీ కూడా అకౌంట్స్లో క్రెడిట్ అయినాయి. ఈరోజు చెక్స్ తీసుకొచ్చి మేము ఇచ్చి మళ్ళీ వాళ్ళ బ్యాంకుల చుట్టూ తిరిగే పరిస్థితి కూడా లేదు. కేవలం చెక్స్ చెక్లు కాకుండా డైరెక్ట్గా అకౌంట్లకే మేము ఆర్టీజీఎస్ కూడా చేయడం జరిగింది. అది కూడా వాటికి సంబంధించిన కన్ఫర్మేషన్ ఫామ్స్ కూడా ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇచ్చి ఒకసారి రీచెక్ చేసుకున్నాం మేము కూడా. విషయం ఏంటంటే, ఏదో ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వచ్చి ఏదో రాజకీయంగా మాట్లాడే పరిస్థితి కాదు. ఈరోజు గ- ప్రజలకి జవాబుదారీతనం ఉండాలనే కాన్సెప్ట్లోనే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇమీడియట్గా కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఆ తర్వాత నేను కానీ, మేమందరం కూడా స్పాట్లోకి వెళ్ళి రాత్రి అంతా కూడా నిన్న ఈవినింగ్ వరకు కూడా అదే స్పాట్లో మేము ఉండి సహాయ చర్యలు తీసుకో తీసుకోవడం సహాయక చర్యలు చేయడంతో పాటు వాళ్ళకి ఏదైతే కాంపన్సేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇన్ టైంలో అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అదే విషయం చెప్పడానికి.